Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. యంగ్ టైగర్ ఎన్టీఆర్ మోస్ట్ అవేటెడ్ మూవీ Devara రిలీజ్కి ముందే రికార్డులు క్రియేట్ చేస్తోంది. అమెరికాలో అయితే అడ్వాన్స్ బుకింగ్స్లో రేరెస్ట్ ఆఫ్ the rare రికార్డును నమోదు చేసింది. అమెరికా గడ్డపై ప్రీమియర్ టికెట్ సేల్స్లో అత్యంత వేగంగా ఒకటి పాయింట్ ఏడు ఐదు మిలియన్ డాలర్లు వసూలు చేసిన ఫస్ట్ ఇండియన్ సినిమాగా చరిత్రకెక్కింది. దాంతోపాటే పది రోజుల్లోనే ఈ మూవీ టికెట్స్ నలభై ఐదు వేలకు పైగా అమ్ముడవడం ఇప్పుడు అందరినీ షాక్ అయ్యేలా చేస్తోంది. Devara, పుష్ప టూ రెండు మోస్ట్ అవైటెడ్ సినిమాలే, రెండు క్రేజీ మూవీలే. తక్కువ గ్యాప్తో బ్యాక్ టు బ్యాక్ రిలీజ్ అవుతున్న ఈ మూవీలలో దేవరకే క్రేజ్ ఎక్కువ ఉందని అంటున్నారు కొందరు నెటిజన్స్. అనడమే కాదు, బుక్ my షోలో పుష్ప టూ కంటే దేవరకే ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంటూ బుక్ my షోలోనే ఇంట్రెస్ట్ బటన్ కేసి చూపిస్తున్నారు. ఇక బన్నీ ఫ్యాన్స్ ఏమో దేవర కంటే పుష్ప టూ కోసమే ఎక్కువ వెయిటింగ్ ఉందని అంటున్నారు. అందుకు ప్రూఫ్గా ఓర్మాక్స్ లేటెస్ట్ సర్వేను చూపిస్తున్నారు. ఇలా నెట్టింట చిన్నపాటి డిబేట్ను రైజ్ చేసి అందరినీ కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఏది నమ్మాలి, అసలేంటి క్రేజ్ రచ అనే కామెంట్ కామన్ ఫిలిం లవర్స్ నుంచి వచ్చేలా చేస్తున్నారు ఈ star hero fans. Jani master పరిస్థితి పెనం మీది నుంచి పొయ్యిలో పడ్డట్టుగా మారుతోంది. ఫిలిం ఛాంబర్ ఈ ఇష్యూపై ఫోకస్ పెట్టడం, మరోవైపు ఈ స్టార్ కొరియోగ్రాఫర్పై పోలీసు కేసు నమోదవ్వడం, విచారణ వేగంగా జరుగుతుండడంతో జానీ మాస్టర్ చిక్కుల్లో పడ్డాడనే కామెంట్ ఫిలిం నగర్లో వినిపిస్తోంది. దీనికి తోడు జానీ మాస్టర్కు మరో షాక్ తగిలింది. డాన్స్ యూనియన్ అధ్యక్షుడిగా ఉన్న ఈయన్ను వెంటనే ఆ విధుల నుంచి తప్పించినట్టు, అసోసియేషన్ నుంచే సస్పెండ్ చేసినట్టు ఓ న్యూస్ బయటికి వచ్చింది. బాలయ్య వారసుడిగా ఫిలిం ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇస్తున్న మోక్షుపై వంద కోట్ల పెట్టుబడి పెట్టేందుకు మేకర్స్ రెడీ అయ్యారట. మోక్షు హీరోగా ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో తెరకెక్కుతున్న సినిమాపై ఇప్పటికే విపరీతంగా అంచనాలున్నాయి. రీసెంట్గా రిలీజ్ అయిన మోక్షు ఫస్ట్ లుక్ కూడా అందరినీ ఆకట్టుకుంటోంది. ఇక ఈ క్రమంలోనే మేకర్స్ ఈ జూనియర్ లెజెండ్పై వంద కోట్ల రూపాయలు పెట్టడానికి డిసైడ్ అయ్యారట. ప్రశాంత్ వర్మకు బడ్జెట్ విషయంలో కాస్త ఫ్రీడమ్ కూడా ఇస్తున్నారని టాక్. ఓ వారం క్రితం తమ ఫ్రెండ్స్తో కలిసి తాగిన మత్తులో ఓ ఇద్దరిపై దాడి చేసిన మనో ఇద్దరు కుమారులు ఎట్టకేలకు పోలీసులకు దొరికేశారు. గొడవ తర్వాత పోలీసులకు చిక్కకుండా పోయిన మనో కొడుకులిద్దరిని తాజాగా చెన్నై పోలీసులు అరెస్ట్ చేసినట్టు కోలీవుడ్ మీడియా కోట్ చేస్తోంది. దాంతోపాటే వారిద్దరిని విడిపించేందుకు మన స్టార్ సింగర్ తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్టు కూడా ఓ టాక్ ఉంది. Devara నుంచి రీసెంట్గా రిలీజ్ అయిన దావూదీ పాట యంగ్ టైగర్ ఫ్యాన్స్కు మంచి జోష్నిచ్చింది. ఎస్పెషల్లీ ఆ సాంగ్లో Tarak dance young tiger diehard ఫ్యాన్స్కు మంచి కిక్ ఇచ్చింది. కానీ ఇప్పుడు ఇదే సాంగ్ ఈ జూనియర్ ఫ్యాన్స్తో పాటు అందరినీ డిసప్పాయింట్ చేస్తోంది. ఎందుకంటే ఈ సాంగ్ Devara పార్ట్ వన్ నుంచి పూర్తిగా తొలగించారనే టాక్ బయటికి వచ్చింది కాబట్టి. ఎస్, గతంలో ఎండ్ టైటిల్స్లో ఈ సాంగ్ వస్తుందని ఓ న్యూస్ బయటికి వచ్చింది. కానీ ఇప్పుడు అది కూడా లేదని మేకర్స్ నుంచి బయటికి వచ్చిన ఓ హింట్తో తెలుస్తోంది.
ఎగ్దమ్ ముప్పై కోట్ల రూపాయల బంపర్ ఆఫర్ పట్టారు star director Koratala Siva. Yes, according to latest news Devara two parts కోసం ఈ స్టార్ డైరెక్టర్ దాదాపు ముప్పై కోట్ల రూపాయలను రెమ్యూనరేషన్గా అందుకుంటున్నట్టు ఓ టాక్ బయటికి వచ్చింది. ఇక యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఇదే సినిమా కోసం దాదాపు అరవై కోట్ల రూపాయలను రెమ్యూనరేషన్గా తీసుకున్నట్టు మరో న్యూస్ ఫిలిం సిటీలో చక్కర్లు కొడుతోంది. జానీ మాస్టర్పై అత్యాచార ఆరోపణలు చేసిన యువతి పోలీసు విచారణలో మరికొన్ని సంచలన విషయాలు వెల్లడించినట్లు తెలుస్తోంది. షూటింగ్ సమయంలో జానీ మాస్టర్ తన వ్యాన్లోకి వచ్చి తనను బలవంతం చేశాడని ఆమె పోలీసులకు చెప్పారు. లైంగికంగా జానీ మాస్టర్ తనను ఎంతో వేధించాడని ఆరోపించారు. సహకరించకపోతే ఆఫరు లేకుండా చేస్తానంటూ జానీ మాస్టర్ తనని బెదిరించాడని ఆమె పోలీసులకు తెలిపారు. ఇక తాజాగా ఆమె ఇంట్లోనే దాదాపు మూడు గంటలు ఆ యువతి స్టేట్మెంట్ను పోలీసులు రికార్డ్ చేశారు. ఆ వెంటనే ఆ యువతిని వైద్య పరీక్షలకు పంపించారు. Bollywood star couple Aishwarya Rai Abhishek Bachchan divorce వార్తలు మరోసారి తెర మీదకు వచ్చాయి. రీసెంట్ ఫొటోస్లో ఆమె చేతికి ఎంగేజ్మెంట్ రింగ్ కనిపించకపోవడంతో అభిషేక్ ఐశ్వర్య విడిపోయారన్న ప్రచారం మొదలైంది. అయితే స్టిల్ బచ్చన్ ఫ్యామిలీ నుంచి మాత్రం ఎలాంటి క్లారిటీ లేకుండా పోయింది.